హాయ్ అండి, హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? స్కిప్ చేయకుండా చూడండి వీడియో. blouse cutting అయితే క్లియర్గా క్లారిటీగా ఉంటుందండి. శారీ వచ్చేసి ఇదండి, పట్టు చీర. అయితే ఈ blouse cutting అయితే ఇప్పుడు చూపిస్తానండి. ఇలా ఎల్ స్కేల్ తీసుకొని ముందుగా ఎల్ స్కేల్ తీసుకోవాలండి. ఎల్ స్కేల్ తీసుకుంటే మనకి హెచ్చు తగ్గులు అనేవి ఉండకుండా పోతుంది క్లాత్. ఇలా మార్కింగ్ చేసేసుకోవాలండి ఫస్ట్. ఇలా ఎల్ స్కేల్ తీసుకొని ఇలా డ్రా చేసేసుకొని ఫస్ట్ గీసింది అయితే కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసేసుకుంటే మనకి ఇలా వేస్ట్ క్లాత్ అంతా వెళ్ళిపోతుంది, ఈక్వల్గా అయితే మనకి క్లాత్. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ తీసుకొని మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకున్న తర్వాత ఆ బ్లౌజ్ని ఉల్టా తీయాలండి. ఇలా ఉల్టా తీసేసిన తర్వాత మనం మెజర్మెంట్స్ అనేవి తీసుకోవాలి. ఇలా షోల్డర్ పైన కుట్టు దగ్గర నుండి కింద నడుము దగ్గర టక్ వరకు ఇలా పెట్టేసి కుట్టుకాడ ఒక మార్కు, ఖర్చులోకి ఒక మార్కింగ్ అండి. ఇలా తీసుకున్న తర్వాత నడుము దగ్గర రెండు కుట్లు ఒక దగ్గర పెట్టేసి ఇలా అయితే మార్కింగ్ ఇచ్చేసుకోవాలి. ఇలా మార్కింగ్ ఇచ్చేసి అక్కడ అలానే పట్టేసుకుంటే మనకి నెక్ మార్కింగ్ అనేది వచ్చేస్తుంది అండి, నెక్ ఎంత హైట్ ఉంది అని. ఇలా మార్క్ చేసిన తర్వాత టేప్ తీసుకొని ఇక్కడ మార్క్ చేసిన దాని పక్కన 1 ఇంచు టక్స్, బ్యాక్ టక్స్ ఉంటాయి కదా, వాటికి 2 ఇంచెస్ ఏమో ఖర్చులకండి. కింద ఎంత వచ్చిందో పైన కూడా అంతనే మార్క్ చేయాలండి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు ఎంత ఉందో అంత చూసుకొని ఇక్కడ సైడ్ కూడా మార్క్ చేసేసుకోవాలి బ్లౌజ్ హైటు. ఇలా హైట్ అంతా మార్క్ చేసుకున్న తర్వాత స్కేల్ తీసుకొని స్ట్రైట్ది ఇలా ఒక స్కేల్ తీసేసుకొని అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా డ్రా చేసేసుకోవాలండి. ఇలా డ్రా చేసేసుకుంటే మనకి ఒక డబ్బా షేప్లో అయితే మనకు వచ్చేస్తుంది. ఇలా ఇక్కడ కూడా ఇలానే గీసేసుకోవాలండి. ఇలా ఇలా గీసుకున్న తర్వాత పైన ఖర్చులోకి వదిలేసుకున్నాం కదా హాఫ్ ఇంచు, మీరు ఎంత తీసుకుంటే అంత అండి. నేనైతే హాఫ్ ఇంచే తీసుకుంటా, పైన పావు ఇంచు అయినా సరే తీసుకోవచ్చు. పావు ఇంచు అయితే మరీ చిన్నగా అయిపోతుంది, హాఫ్ ఇంచ్ తీసుకుంటే బెస్ట్. చంక రౌండ్ వచ్చేసి 9 ఇంచెస్ అండి. వీళ్ళు నెక్ డీప్ వేసారండి. నెక్ వచ్చేసి 2.5 2.6 అలా పెట్టానండి. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ ఏమో బ్లౌజ్కి ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా మార్క్ చేసిన తర్వాత ఎంత వచ్చిందో చూసుకొని కింద కూడా అంతే మార్క్ చేసేసుకోవాలి. స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. ఇలా ఎంత వచ్చిందో పైన ఎంత ఉందో ఇక్కడ సైడ్ కూడా అంతే మార్క్ చేశాను. ఇప్పుడు మన చంక రౌండ్ తెలుసుకోవడానికి కింద ఇలా పక్కకున్న కుట్టు ఇలా పట్టేసుకొని మార్కింగ్స్ అయితే ఇచ్చేసుకోవాలండి. ఇలా ఇచ్చేసుకుంటే మనకి పైన చంక రౌండ్కి అయితే వచ్చేస్తుంది మనకి కరెక్ట్గా.
ఇప్పుడు ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకుంటే ఈజీగా అయిపోతుంది. నెక్ పైన ఎంత ఉందో దానికన్నా కొద్దిగంత కిందకి ఎక్కువ పెట్టాలండి బ్రాడ్గా వేసే వాళ్ళకి, లేదంటే ఎంత ఉందో అంత పెట్టేస్తే సరిపోతుంది. ఇలా గీసిన తర్వాత ఇలా ఆర్మ్ స్కేల్ ఆర్మ్ రౌండ్ అండి, సారీ, ఇలా రౌండ్ గీసేసుకుంటే మనకి నెక్ అనేది నీట్గా వచ్చేస్తుందండి. ఇక్కడ 3 ఇంచెస్ తీసుకున్న చంక సైడు కింద నుండి 3 ఇంచెస్ తీసేసుకొని ఇలా అయితే కర్వ్ ఇచ్చేసుకోవాలండి. ఇలా ఇచ్చిన తర్వాత మనకి చంక రౌండ్ అయితే వచ్చేస్తుంది. ఒకసారి చూసుకుంటున్నాను. వీళ్ళకి నడుము కన్నా చెస్ట్ ఎక్కువ ఉందండి. ఇలా చేసిన తర్వాత చెస్ట్ లూజ్ అయితే నేను మార్క్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ హుక్ దగ్గర నుండి ఇక్కడ ఎక్కువ లాగకుండా మామూలుగా చూసుకుంటే నడుము లూజ్ కన్నా 1 ఇంచ్ ఎక్కువ, అంటే వీళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉంది. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇక్కడ సైడ్కి ఎక్స్ట్రా ఎందుకు తీసుకున్నా అంటే మనకి చెస్ట్ లూజ్ ఇక్కడ కొంచెం జరిగింది కదండి, అందుకే ఎక్స్ట్రా తీసుకున్నాం. మళ్ళీ సైడ్ జాయిన్ చేసేటప్పుడు మనకి ఇబ్బంది అవుతుంది కదా, అందుకని. ఇప్పుడైతే ఇలా కట్ చేసేసుకోవాలండి. నెక్ నీటు కట్ చేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా కట్ చేసేసుకుంటే మనకి మంచి బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోతుందండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలా చూసి వెళ్ళిపోకండి. స్కిప్ చేయకుండా చూస్తేనే మొత్తం అర్థమవుతుందండి, స్కిప్ చేసి చూస్తే ఏం అర్థం కాదు. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ తీసుకుంటానండి, ఎందుకంటే మళ్ళీ హ్యాండ్స్కి అతుకులు పడితే బాగుండదు కదా. ఇలా తీసేసుకున్న తర్వాత హ్యాండ్స్కి అయితే ఇలా డబుల్ ఫోల్డింగ్ పైన తీసుకోవాలండి క్లాత్. ఇక్కడైతే నాకు ఫుల్ హెడేక్ వస్తుందండి, అందుకని చెప్పి ట్యాబ్లెట్ వేసుకోవడానికి వాటర్ అయితే ఇచ్చాడు మా ఆయన. ఇలా ఎల్ స్కేల్ తీసుకొని మళ్ళీ ఇలా చూసుకోవాలండి. హెచ్చు తగ్గులు చూసుకున్న తర్వాత ఇలా అయితే లైన్ డ్రా చేసేసుకోవాలి ఈక్వల్గా. అలా చేసుకుంటే మనకి హ్యాండ్ కుట్టిన తర్వాత ఎక్కువ తక్కువ కాకుండా ఉంటాయి, లేదంటే కొంచెం అటు ఇటు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కట్ చేసేటప్పుడే చూసుకుంటే బెస్ట్ అండి.
ఇప్పుడు వచ్చేసి మన హ్యాండ్ చూసుకోవాలండి. హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకోవాలి ఫస్ట్ వచ్చేసి. 4 కొలతలు ఉంటే చాలండి బ్లౌజ్ హ్యాండ్ కటింగ్కి. ఇలా ఇలా మార్క్ చేసేసుకున్న తర్వాత మన ఫస్ట్ అయిపోయింది. సెకండ్ది వచ్చేసి హ్యాండ్ హైట్ అండి. హ్యాండ్ హైట్ ఇలా పట్టేసుకొని షోల్డర్ పైన కుట్టు దగ్గరికి మార్క్ చేయాలండి. అలా మార్క్ చేస్తే మనకి హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి ఖర్చులోకి. బ్లౌజ్ హ్యాండ్ హైట్ అయితే వచ్చేసిందండి.
ఇలా మార్క్ చేసిన తర్వాత అక్కడ ఎంత వచ్చిందో ఇక్కడ సైడ్ కూడా అంతే మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసిన తర్వాత చంక డౌన్ వచ్చేసి 3.5 ఇంచెస్ అయితే తీసుకుంటున్నానండి. 3.5 పెడితే సరిపోతుంది. ఎక్కువ తీసుకున్నాం అనుకోండి హ్యాండ్ లూజ్ అయిపోతుంది, ముడతలు వచ్చేస్తాయి. ఎన్ని కుట్లు వేసినా కానీ ఫిట్టింగ్ పోతుంది కానీ నీట్గా రాదు బ్లౌజ్ అయితే. అందుకని 3.5 అయితే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి 1.5. చంక డౌన్ వచ్చేసి వీళ్ళకి 9 ఇంచులు ఉందండి చంక రౌండ్, సారీ రౌండ్ అంటున్నా, చంక రౌండ్ అండి, డౌన్ కాదు. ఇలా ఈ గీతలను ఇలా కలిపేసుకొని ఇలా ఇలా కర్వ్ తీసేసుకోవాలండి. ఇక్కడ కరెక్ట్గా చూడండి, కరెక్ట్గా చూస్తేనే అర్థమవుతుందండి. ఇలా చేసిన తర్వాత సైడ్కి మొత్తం అతుకులే పడతాయండి. చంక రౌండ్ ఎక్కువ ఉంది కదా వీళ్ళకి, అందుకని ఇలా ఇక్కడ ఒక ఖర్చు ఇచ్చేసుకొని ఇక్కడ చూసుకుంటున్నానండి ఎంత క్లాత్ పడుతుంది ఏంటి అని. హ్యాండ్కి అతుకులు పడతాయి కదా, ఇలా పెట్టి చూసుకుంటే నాకు ఇక్కడ ఉన్న ముక్కలు సరిపోతాయండి. అందుకే ఇలా కట్ చేసేసుకుంటున్నా. అవి అయితే చంక పిలకలకు వచ్చేస్తాయి. ఇక్కడ చంక కింద కట్ చేసేసుకుంటే చిన్న ముక్క మనకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ అండి, ఫ్రంట్ పార్ట్ ఇలా ఎక్కడ అడ్జస్ట్మెంట్ అవుతుందో చూసుకోవాలండి, ఎక్కువ అతుకులు అనేవి రాకుండా. ఇలా ఇలా పెట్టేసుకొని చూసుకోవాలి అతుకులు ఎక్కడ వస్తాయి ఏంటి అని. మ్యాక్సిమం అతుకులు రాకుండానే ట్రై చేసేసుకోవాలండి. ఇలా ఇక్కడ కూడా సెట్ అవ్వట్లేదండి, ఇక్కడైతే అయిపోతుందండి. ఇక్కడ తీసేసుకుందాము. ఓపెన్స్ మన సైడ్ ఉన్నాయి కాబట్టి ఫ్రంట్ ఇక్కడనే తీసేసుకుందామండి. ఇప్పుడు స్కేల్ తీసుకొని హైట్ అయితే నేను వచ్చేసి ఫ్రంట్లో మార్క్ చేస్తాను, దానికోసం సరిపోతుందా లేదా అతుకులు పడతాయా అని చెక్ చేసుకున్నాను అండి టేప్తోని. ఇలా స్కేల్తోనైతే మొత్తం మార్కింగ్ అయితే చేసేసుకోవాలి.
ఇలా గీసేసుకొని మొత్తం బ్లౌజ్ ఎలా ఉందో అలా అయితే మొత్తం అయితే మార్కింగ్స్ అయితే ఇచ్చేసుకోవాలండి. ఇలా నీట్గా ఇలా ఇచ్చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇలా చంక కూడా కొంచెం ఎక్కువ తక్కువ రాకుండా సేమ్ ఎలా ఉందో అలా యాస్టీస్ గీసేసుకోవాలండి. గీసేసిన తర్వాత ఇక్కడ మార్కింగ్స్ ఇచ్చేసుకున్నాను కదా నేను ఫస్ట్, అవి మార్కింగ్స్ ఫ్రంట్లో ఇలా ఇచ్చేసుకుంటున్నాను. ఎందుకంటే ఫ్రంట్ వచ్చేసి మనం కొంచెం లోతు తీయడానికి యూజ్ అవుతుంది కదా. ఇక్కడ నాకు కరెక్ట్ సరిపోయిందండి. ఇక్కడ 1 ఇంచు, ఇక్కడ 1.5 ఇంచు, సారీ 3.5 ఇంచెస్కి ఒకటి, 1.5కి ఒకటి, ఇక్కడ 2 ఇంచెస్ మళ్ళీ హాఫ్ ఇంచ్ పైన.
ఇప్పుడైతే ఈ మార్కింగ్స్ అయితే కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఒక గీత అయితే గీసేసుకుంటే మనకి చెస్ట్ తీసుకోవడానికి ఉంటుంది. ఇది వచ్చేసి క్రాస్ పట్టికి వదిలేస్తాం మనం, 2-2 ఇంచెస్ వస్తుంది కింద. అలా తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఇలా కర్వ్ అనేది తీసేసుకోవాలి హాఫ్ ఇంచ్ లోతు. ఇలా తీసుకుంటే ముడతలు రాకుండా ఉంటుందండి. ఇక్కడైతే చంక సైడు సైడ్ జాయింట్ ఉంటుంది కదా, అక్కడ నాకు అతుకులు పడతాయి, నేను వేసేసుకుంటానండి. ఇలా చెస్ట్కి ఇలా ఫస్ట్ టక్ దగ్గర నుండి షోల్డర్ పైన కుట్టు వరకు కొంచెం కిందకి జరుపు అయితే చూసేసుకుంటున్నానండి, ఎందుకంటే పైన జరిపి చూడొద్దు. ఇలా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి నెక్ అండి. నెక్ చూసుకుంటున్నాను. ఇలా పెట్టి చూసుకుంటే వస్తుందండి. హుక్స్ పెట్టేసుకొని చూసుకుంటే వస్తుంది. ఇలా కూడా చూసుకోవచ్చు. ఇలా చూసేసుకొని హుక్స్ పెట్టేసుకోవాలండి. హుక్స్ పెట్టేసుకొని ఒకసారి చెక్ చేసుకున్నాం అనుకోండి కరెక్ట్ వచ్చేస్తుంది. కొంచెం అటు ఇటు అయినా డీప్ అయితే బాగుండదు కదా, మళ్ళీ ఒకవేళ పైనకైనా కానీ మళ్ళీ విప్ప తీసేసి మళ్ళీ కుట్టాల్సి వస్తుంది. అందుకని ఇలా హుక్స్ పెట్టేసి చూసుకుంటే మాత్రం కరెక్ట్ వచ్చేస్తుంది నెక్. వాళ్ళ బాడీ పైనకి వెళ్ళిన తర్వాత ఎంత ఉంటుందో అంతే ఉంటుందండి సేమ్. ఇలా ఎంత వచ్చిందో అంత మార్క్ చేసేసుకుంటే అయిపోతుందండి. అందులోనే కొంచెం ఇలా ఇచ్చేసుకోవాలి. ఇచ్చిన తర్వాత ఇక్కడ కింద కర్వ్ అనేది ఇలా రౌండ్ తీసేసుకొని ఈ హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా, అందులో కలిపేసుకుంటే మనకి ఫిట్టింగ్ అనేది మంచిగా వస్తుందండి పట్టేసినట్టుగా. అంటే చెస్ట్ అనేది ఫిట్టింగ్ బాగుంటుంది అలా తీసుకుంటే, ఎక్స్ట్రా తీసుకుంటే. ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి పార్ట్స్ అన్నీ కూడాను. ఇలా నీట్గా ఎక్కడిదక్కడ కట్ చేసేసుకుంటే మనకి బ్లౌజ్ కటింగ్ అనేది కంప్లీట్ అయిందండి. ఒక క్రాస్ పట్టి మాత్రం కట్ చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చూసుకొని ఇలా చేపెట్టేసుకొని కట్ చేసుకుంటే మనకి క్లాత్ కదలకుండా ఉంటుందండి. లేకపోతే ఎక్కువ తక్కువలు కట్ అయిపోతుంది క్లాత్ అనేది. ఇప్పుడు వచ్చేసి క్రాస్ పట్టి అండి. క్రాస్ పట్టితోనే ఉంటుంది కదా మన చెస్ట్ వెయిట్ ఆపడానికి. క్రాస్ పట్టి కరెక్ట్ తీసుకోవాలండి. ఇలా ఎల్ స్కేల్ తీసుకొని మార్క్ చేసేసుకుంటే మనకి ఎక్కువ తక్కువ ఉన్న క్లాత్ అంతా కట్ అయిపోతుందండి. ఇలా చూడండి ఎక్కువ వచ్చేసింది ఇక్కడ సైడు, అందుకని ఎల్ స్కేల్ తీసుకుంటే చాలా యూజ్ ఉంటుంది. బ్యాక్ పార్ట్ తీసేసుకొని 1 ఇంచు తక్కువ తీసుకోవాలి బ్యాక్ పార్ట్ కన్నా క్రాస్ పట్టి, అప్పుడు ఫ్రంట్ పార్ట్కి కరెక్ట్గా సరిపోతుందండి మనకి. ఇక్కడ వచ్చేసి పావుదాకా 4 ఇంచులు, ఇక్కడ వచ్చేసి 2.5, ఈ లాస్ట్లో వచ్చేసి 3 ఇంచెస్ సైడ్ జాయింట్ వైపు. ఇలా తీసేసుకొని నీట్గా కట్ చేసేసుకోవాలి మార్కింగ్స్ అన్నీ కూడాను.
ఇలా నీట్గా చేసేసుకుంటే మనకి పర్ఫెక్ట్ క్రాస్ పట్టి అయితే రెడీ అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. డబల్ తీసుకోవాలండి, లైనింగ్ వచ్చేసి డబల్ తీసుకోవాలి. ఒకవేళ మనకి ఇందులో మిగిలకపోతే మనకి వేరే బ్లౌజెస్ కుట్టిన తర్వాత ఏదైనా క్లాత్ లేదంటే ఇంకా వేరే ఏమన్నా ముక్కలు ఉంటే తీసేసుకుంటే సరిపోతుందండి. అక్కడ కతుకులు పడతాయి. ఇప్పుడు వచ్చేసి శారీలో ఉన్న బ్లౌజ్ అయితే తీసుకుంటానండి. అంటే డైలీ నాకు ఇచ్చే కస్టమరు వాళ్ళ అక్క అంట, వాళ్ళ అక్క పాప మెచ్యూర్ అయింది, మదర్కి డాటర్కి కుట్టించుకున్నారు నా దగ్గర. ఈ శారీ అదే మదర్ది, డాటర్ది బోట్ నెక్ పెట్టి కుట్టాను. నేను వీడియో తీయడం మర్చిపోయాను, అప్పుడు కస్టమర్ వచ్చి మాట్లాడుతున్నారని నేను ఫోన్ అయితే పెట్టలేదండి ట్రైపాడ్కి. విలేజెస్లో ఎలా ఉంటుంది ఇంకా అలానే చూస్తుంటారు కదా, అందుకని నేను ఫోన్ అయితే పెట్టకుండా కట్ చేసాను. ఆ బ్లౌజ్ అయితే మిస్ అయిపోయింది. ఇలా చూసి కట్ చేసేసుకుంటే ఇప్పుడు మనం కట్ చేసుకున్న ముక్కలన్నీ పెట్టేసుకొని నీట్గా కట్ చేసేసుకోవాలండి. ఇక్కడైతే హ్యాండ్స్ తీసేసుకుంటే అయిపోతుందండి. బార్డర్ పెద్ద ఉంది కదా, కొంతమంది చిన్న బార్డర్ కావాలని అడుగుతారండి, వాళ్ళ ఇష్ట ప్రకారంగానే పెట్టి కుట్టాలి మనము. వీళ్ళైతే ఏమనలేదు, పెద్ద బార్డర్ పెట్టేసేయమన్నారు, అందుకని నేను ఇలా పెట్టేసి కట్ చేసేస్తున్నాను. ఇలా ఆ చిన్న బార్డర్ వచ్చేసి చంకపిల్లకలకు వాడుకుంటే హ్యాండ్ అనేది నీట్గా అయిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ ఎప్పుడు స్ట్రైట్గా తీసుకోవాలండి, ఫ్రంట్ ఎప్పుడు క్రాస్ ఉండాలి. అంటే వాళ్ళ బ్లౌజ్ని బట్టి కొంతమంది స్ట్రైట్గా వేస్తారు, కొంతమంది క్రాస్ వేస్తారు కదా. ఎక్కువ అయితే క్రాస్ బ్లౌజెస్ వస్తాయి, స్ట్రైట్వి చాలా తక్కువ వస్తాయి. బోట్ నెక్స్ మాత్రం స్ట్రైట్, కానీ ఇంకా కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళే వాడతారు కదా స్ట్రైట్ కటింగ్ అయితే. ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలండి. నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నెక్ పీస్ కూడా ఒక హాఫ్ ఇంచ్ అంతా బ్లౌజ్ కొంచేసి కట్ చేసేసుకోవాలి. బ్యాక్ ఫ్రంట్ దేనికైనా సరే చుట్టూతా ఒక హాఫ్ ఇంచ్ ఉంటే సరిపోతుందండి శారీ క్లాత్ వచ్చేసి. ఇలా నీట్గా సర్దుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకోవాలి పెట్టేసుకొని. ఇలా నీట్గా చూసుకోవాలండి, ఎందుకంటే కొంచెం కింద తక్కువ వచ్చినా కానీ మళ్ళీ అతుకులు పడతాయి కదా, అతుకులు పడితే బాగుండదు. అందుకని కొంచెం జాగ్రత్తగా చూసుకొని కట్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా ఇలా కట్ చేసేసుకుంటే కొంచెం జాగ్రత్త ఉందండి, స్మూత్ ఉంది క్లాత్ అనేది. అయిపోయిందండి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి. ఇప్పుడైతే క్రాస్ పట్టీలు కట్ చేసేసుకుందాము.
ఇప్పుడు చూసుకోవాలండి, నాకు రెండు క్లాతులు ఒకే అంటే సరిపోని మిగ్గలేదు, ఇలా విప్పదీస్తేనే సరిపోతుంది. అందుకని నేను చూస్తున్నాను, అందులో ఒకటి ఇందులో ఒకటి అయితే వచ్చేస్తుంది క్రాస్ పట్టి అని. అలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా అదే చూస్తున్నాను సరిపోతుందా లేదా అని. కొంచెం ఎదురెదురు ఉండాలి కదా, అందుకని చూసి ఇలా అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఇది కరెక్ట్గా కట్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇలా నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేసిన తర్వాత దానికి ఆపోజిట్గా తీసుకోవాలండి, ఎందుకంటే రెండు ఎదురెదురు సేమ్ ఉండాలి కాబట్టి మెయిన్ క్లాత్ వచ్చేసి ఏది ఎక్కడ వస్తుందో చూసుకోవాలి, లేదంటే మళ్ళీ వేస్ట్ అయిపోతుంది, అంతా టైం వేస్ట్ అవుతుంది, మళ్ళీ క్లాత్ కూడా వేస్ట్ అవుతుంది. కాబట్టి ఎదురెదురు ఉన్నాయా లేదా చూసుకొని కటింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇంతేనండి. బ్లౌజ్ కటింగ్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అన్నీ ఒకే దగ్గర పెట్టేసుకుంటే మనకి.